ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది అనమాట. కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఒంటరి మహిళలకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తుంది. రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలని, నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసి ఇస్తామని ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏ నెల నుంచి ఇవ్వనున్నారు? వాస్తవానికి ఆసరా పెన్షన్ అనేది ప్రభుత్వం రోజుల్లోనే పెంపు అనేది ఉండాల్సి అయితే ఉండే. ప్రభుత్వం ఇప్పటివరకు పదహారు నెలలు అయినా కూడా పెన్షన్ అనేది మనకు పెంపు అయితే లేదు. సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెల పెన్షన్ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు ఏంటి? మహిళా సంఘాలకు గుడ్ న్యూస్ అండి. గురుకుల హాస్టళ్లకు నిత్యావసర సరుకులు, కాస్మెటిక్ సరఫరా చేసే బాధ్యత మహిళా సంఘాలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. తద్వారా విద్యార్థులకు నాణ్యమైన సరుకులు అందడంతో పాటు మహిళా సంఘాలకు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఇది దోహదం చేస్తుందని ఇటీవల మాతృ దినోత్సవ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన సమీక్ష సమావేశం అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణలో మరో కొత్త పథకం, ఆ ప్రభుత్వం వృద్ధుల సంక్షేమం కోసం మరో ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో వృద్ధుల కోసం డే కేర్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఒంటరితనంతో బాధపడుతున్న, తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వృద్ధుల కోసం ఈ కేంద్రాలు ప్రత్యేకంగా రూపొందించనున్నారు. డే కేర్ సెంటర్లో వృద్ధులు కాలక్షేపం కోసం అనేక సౌకర్యాలు కల్పించనున్నారు. ఇండోర్ గేమ్స్, యోగా, పుస్తకాలు, కథలు, ధ్యానం వంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయనున్నారన్నమాట. దీని ద్వారా వృద్ధులు తమ వయసుతో సమానంగా ఉన్న వాటి తోటి వారితో కలిసి ఆనందం గడపడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది సీనియర్ సిటిజన్లు ఉన్నారని అంచనా వేయబడింది అనమాట. వారి అవసరాల దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్న నిర్ణయం పట్ల సీనియర్ సిటిజన్లు సంతోషం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కొత్త పథకానికి అయితే ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లయితే తెలుస్తుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం ఆసరా పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. చెప్పినట్లుగానే ఏదైతే ఆసరా పెన్షన్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకైతే వచ్చిందనమాట. వృద్ధులకు ఒంటరి మహిళలకు సంబంధించి మూడు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇస్తాము. ఫస్ట్ వచ్చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల తక్కువ ఇచ్చినా పర్లేదు కానీ అమౌంట్ అనేది దరిదాపులో కాస్త పెంచి ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ నెల నుంచి మనకు ఈ రోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇదైతే వృద్ధులకు ఒంటరి మహిళలకు అయితే ముందుగా అయితే అందిస్తారనమాట. వారి ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే అందిందనమాట. ఆర్బీఐ దగ్గర నుంచి మరొక రెండు వేల రూపాయలు అనేది కోట్లు అప్పు అయితే తీసుకోవడం జరిగిందనమాట. అవన్నీ కూడా అనేది ప్రభుత్వం వెచ్చించబోతున్నట్లు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగా జిల్లాలకు ఒకేసారి కాకుండా జిల్లాల వారీగా ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. చాలా మందికి మే నెలలో కొత్త రేషన్ కార్డులు అనేది ఆన్లైన్ లో సక్సెస్ఫుల్ గా చూపిస్తుంది అనమాట. మీ ఫోన్ లో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు, వాచ్ వాటిని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. బియ్యం కూడా అందిస్తున్నారు అనమాట కోటాకు సంబంధించి. ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ ముఖ్యమైన అప్డేట్స్ అండి.